మరి ఫైనల్గా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి మ్యాథ్స్ కోసం మరి గజపతి నగరం నుంచి సత్యనారాయణ గారు, మరి అతను కూడా మరి అత ప్రిలిమినరీ మీరు పాస్ అవ్వడానికి చాలా వరకు సహాయపడ్డారు. సార్ యొక్క కొన్ని మాటలు. మైక్ ఓకేనా చూడు.
జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులతో సమానమైనటువంటి గురువులకు, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్ఎస్ రెడ్డి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. కృషి ఉంటే మనుషులు రుసులవుతారనే మాటకు నిదర్శనం మీరు సాధించే ఫలితాలే. ఒక ఇన్స్టిట్యూట్కి అరవై ఆరు గ్రూప్ టూ, అదేవిధంగా ఒక గ్రూప్ వన్ పోస్ట్ రావడం అనేది ఒక సంచలనం కాదు, ప్రభంజనం. అటువంటి ప్రభంజనం చేకూర్చిన మీ అందరికీ పేరు పేరున ముందుగా ధన్యవాదములు. మీరు చేసే పని ఏంటంటే, మనిషికి సంపాదిస్తే డబ్బు వస్తుంది, అలాగే తన దగ్గర ఎంతో విలువైనటువంటి స్నేహితులు ఉంటారు. కానీ వాడుకున్నా వాడుకోకపోయినా కరిగిపోయేది ఒకటి ఉందంటే అదేంటో తెలుసండి, కాలం అంటే సమయం. దాన్ని సక్రమంగా వినియోగించుకున్నారు కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా విజేతలు అయ్యారు. మనిషి తన జీవితంలో ఒకటే అనుకుంటాడండి, నేను చేసే పని గొప్పగా ఉండాలి, ఎవరో పొగుడుతూ ఉంటారు, దానికోసం చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ సక్సెస్ కాలేరు. తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే విజయం వస్తుంది. అదే విజయం. ప్రతి ఉపాధ్యాయుడు తన తరగతిలో చేసే పని ఏంటంటే, సూర్యుని యొక్క కాంతిని శోషించుకొని నక్షత్రాలు పగటిపూటలో కనబడకుండా ఉంటాయి, కానీ రాత్రి సమయంలో ఎంతో వెలుగునిస్తాయి, వాళ్ళే విద్యార్థులు అని చెప్పారు బ్రహ్మగుప్తుడు. సూర్యుడు కనిపించలేదని కన్నీరు కారుస్తూ కూర్చుంటే నక్షత్రాలు ప్రకాశించవన్నారు రవీంద్రనాథ్ ఠాగూర్. ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుందండి. నా ఎక్స్పీరియన్స్ ఇరవై ఆరు సంవత్సరాలు. నేను టెన్త్ క్లాస్ చదువుతూ టెన్త్ క్లాస్ కోచింగ్ సెంటర్ చెప్పేవాడిని. నేను చాలా కోచింగ్లో పనిచేయడం జరిగింది. ఇంటర్మీడియట్, డిగ్రీ మ్యాథమెటిక్స్ చెప్తూ చాలా కాలంగా ఎంతోమంది విద్యార్థులకి ఈరోజు మా ఇన్స్టిట్యూట్లో కూడా, అంటే నా నా యొక్క డిగ్రీ స్టూడెంట్స్ నా ఇన్స్పిరేషన్తో నా కళాశాలలో నలుగురికి గ్రూప్ టూ, ఒకరికి గ్రూప్ వన్ పోస్ట్ రావడం జరిగింది. నా దగ్గర నా ఇన్స్పిరేషన్తో మన జరిగిన కానిస్టేబుల్ ఎగ్జామ్లో పద్దెనిమిది మందికి వచ్చాయండి. వాళ్ళందరూ నా స్టూడెంట్స్ అని చెప్పుకోవడం చాలా గర్వం. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారు, సార్ మీరు క్లాస్ కన్నా మోటివేషన్ బాగా చేస్తారు సార్, అది మాకు బాగా ఆనందాన్ని ఇస్తుంది సార్ అని. నాకు నాకు ఒక సెక్షన్లో నూట ఇరవై మంది ఉంటే నా నా సబ్జెక్ట్లో వంద మందికి out of seventy five by seventy five వస్తాయి. అదే నా యొక్క సంపద. నాకు కావాల్సింది ఏంటంటే డబ్బులు కాదండి, విద్యార్థులు ఇచ్చే ఆనందమే, అదే నా డబ్బులు. దానికి నేను పనిచేస్తూ ఉంటాను. శ్రమ, ఎవరైతే శ్రమిస్తారో ఫలితం దానికంటే గొప్పగానే ఉంటుంది. అందుకే నిదర్శనంగా మీరు ఇంత మంచి ఫలితాన్ని సాధించి ఈ ఇన్స్టిట్యూట్కి, అలాగే ఆర్ఎస్ రెడ్డి సార్కి మీ అందరూ కూడా చాలా చాలా మంచి పేరు తెచ్చారు. Well and good.
మీకు వచ్చినటువంటి ఉద్యోగంతో మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి పేదవాళ్ళకి సేవ చేయడం కోసం వచ్చే అవకాశమే ఈ ఉద్యోగం. ఉద్యోగం అంటే మనం బ్రతకడం కోసం చేసేది కాదండి, సమాజ సేవ చేసుకోవడం కోసం భగవంతుడు మనకిచ్చే ఒక అవకాశం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. పార్వతీదేవి పరమేశ్వరులు అర్ధాంగి అవడం కోసం చేయలేదండి చాలా పూజలు. సమాజంలో ఉన్నటువంటి ఎంతోమంది స్త్రీలు గొప్పవాళ్ళు కావడం కోసం చేసిందే పూజ. పూజ అంటే మన పంచేంద్రియాలను నిమగ్నం చేసుకునే పని. అలా పంచేంద్రియాలను నిమగ్నం చేసి సాధించేదే ఉద్యోగం. ఆ ఉద్యోగం అనేది ఒక బాధ్యత. మనం బ్రతకడం కోసం సంపాదించేది ఉద్యోగం కాదండి. ఒక బాధ్యతగా సమాజ సేవ చేస్తూ అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి పేదవాళ్ళకు సేవ చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటప్పుడే ఆ ఉద్యోగంకు ఒక బాధ్యత ఉన్నట్లండి. అటువంటి గురుతర బాధ్యతగా మీ అందరూ కూడా విజేతలుగా ఎంతోమంది సేవ చేస్తూ సమాజ సేవ చేసే అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా ఇంకా ఎక్కువ బాధ్యత ఏర్పడిందని భావిస్తూ, అయితే ఇంతటి ఫలితాన్ని సాధించడం కోసం ఆర్ఎస్ రెడ్డి సారు నిరంతరం చేసేటటువంటి శ్రమ మాటలో చెప్పలేమండి. ఎందుకంటే ఆయన పెట్టే వీడియోస్ అప్పుడప్పుడు చూస్తుండేవాడిని. విద్యార్థి కంటే ఎక్కువ శ్రమించింది ఎవరంటే ఆర్ఎస్ రెడ్డి సార్. నాకు ఇన్స్టిట్యూట్లో ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుకు ముందుగా సార్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. సారు చాలా చాలా ఎక్కువ శ్రమిస్తూ ఉండేవారు, ప్రతిరోజు మోటివేట్ చేస్తూ ఎలా చదవాలి, ఎలా చదివితే సక్సెస్ అవుతాం. ఆయన ఒక గ్రూప్ టూ ఉద్యోగిగా ఉద్యోగంలో ఉండిపోకుండా ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో డబ్బును పంచరు, ఎంతైనా పంచగలడు, సేవను ఎంతైనా పంచగలడు అంటే అది మాటలో సాధ్యం కాదు. పంచగలిగే వస్తువు ఒకటి ఉందంటే అది చదువు మాత్రమే. తన చదువుని చదువుని ఎంతోమంది విద్యార్థులకు పంచి ఈరోజు ఎంతోమంది గ్రూప్ టూలో సక్సెస్ అవ్వడానికి ఆయన శ్రమించే శ్రమకు ముందుగా ఆయనకు అభినందనలండి. ఇంతటి విజయాన్ని అందించిన విద్యార్థిని విద్యార్థులకు, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే నా ముందున్నటువంటి నా తల్లిదండ్రులతో సమానమైనటువంటి గురువులకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదములు తెల తెలియజేస్తూ సెలవు తీసుకుంటానండి. Thank you one and all. Thank you sir.